హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఇంద్రభవన్ లాగా ఉండే ఈ యొక్క ఇండిపెండెంట్ హౌసు కళ్ళు చెదిరే ఇంటీరియర్తో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి, ఇంటీరియర్ గురించి పూర్తిగా అర్థమవుతుందండి. నూట ముప్పై తొమ్మిది గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ అండి. ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఐదు ఎడల్పు, లోతొచ్చి యాభై అండి. నూట ముప్పై తొమ్మిది గజాలు, north facing, car parking and double bedroom. రెండు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఒక కామన్ బాత్రూమ్ కూడా బయట ప్రొవైడ్ చేశారు. ఇంటి చుట్టూ కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారండి. ఇక house G plus one municipal approval plan కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. అలానే ఈ యొక్క హౌస్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. నూట ముప్పై తొమ్మిది గజాలు, north facing independent house for sale in Guntur అండి. గుంటూరు ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు, సంగడిగుంటలో ఆంధ్ర ముస్లిం కాలేజీకి ఆపోజిట్ రోడ్డు వస్తుంది. ఈ యొక్క హౌసు మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఒక నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇంటీరియర్ అయితే నేను చెప్పటం కాదు, ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఇంటీరియర్ గురించి మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌసు వుడ్ వర్క్ కానీ కన్స్ట్రక్షన్ కానీ జరిగిందండి. మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్ కూడా టీవీ యూనిట్లు ఇచ్చారు. ఫుల్ వాల్ కబోర్డులు ఇచ్చారు. అలానే రెండు బెడ్రూమ్స్ కూడా ఫుల్ వాల్ టైల్స్ కూడా ఇచ్చారండి. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఈ యొక్క ఇంటీరియర్ వర్క్. పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క హౌస్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. నూట ముప్పై తొమ్మిది గజాలు, ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఐదు ఎడల్పు, లోతొచ్చి యాభై అండి. ఈ యొక్క హౌస్కి కారు పార్కింగ్ సౌకర్యం కలదండి. Double bedroom house, G plus one municipal approval కలదండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క house. Ponnuru road, Sangadagunta, Andhra Muslim college opposite రోడ్లో వస్తుంది. మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties Guntur. Thank you.